అమ్మా? అందుకే ఆయన పిలుస్తున్నారు, పిల్లలారా నా యొద్దకు రండి, వస్తే మీకు నేను భయభక్తులను నేర్పే. తల్లిదండ్రులు ఏం కోరుకుంటారు? భయభక్తులు నేర్పాలని కోరుకుంటారండి. దేవుడు ఏం పిలుస్తున్నాడు? పిల్లలారా నా యొద్దకు రండి, నేను మీకు భయభక్తులను నేర్పెదను. ఎక్కడ ఎలా ఉండాలో, ఎక్కడ ఎలా ఉండకూడదో అవన్నీ తెలవాలంటే దేవుని సన్నిధానం అండి. అది కనుక మనం నిర్లక్ష్యం చేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనం ఎక్కడ ఉంటాం? అపహాసకులు కూర్చున్న చోట కూర్చుంటామండి. అదే మనకు సంతోషం వస్తుంది. అన్నీ కోరుకుంటాం, కానీ దేవుని సన్నిధానం వచ్చేటప్పుడు మనం పూర్తిగా నిర్లక్ష్యం చేసుకుంటామండి. ఒక 2 రోజులు కనుక కాలేజీకి వెళ్ళకపోతే